శ్రీగురుం త్రిగుణాతీతం పరబ్రహ్మ స్వరూపిణం మూర్తీభూత శివానందం ప్రణమామి నిరంతరం. సనాతన ధర్మ సంస్థాపన కోసం, దేశాన్ని సమాజాన్ని ధర్మ మార్గంలో నడిపించటం కోసం జీవిత పర్యంతం పరిశ్రమించిన మహా తపస్వి, కదిలే శివుడు, అపూర్వ గురువు, ఆదర్శ పౌరుడు పూజ్య సద్గురు శివానందమూర్తి గారు. శివ సాయుధ్యానికి 15 నెలల ముందు భీమునిపట్నం ఆనందవనంలో వరిష్ఠ పాత్రికేయులు, ఆంధ్రభూమి దినపత్రిక సంపాదకులు MVR Sastry గారితో ముఖాముఖిగా పూజ్య గురుదేవులు స్వయానా ఆవిష్కరించిన అపురూప ఆత్మకథలో అనుగ్రహ అభిభాషణామృత వాహినిలోని ఓ పాయను మనమిప్పుడు ఆస్వాదిద్దాం.
ఇప్పుడు మహారాజులాగా పెరిగారు కదా, సిద్ధార్థుడిలాగా మీరు వెళ్ళిపోయారని అంటారు. అదే
అది నాకు దేని మీద ఇంట్రెస్ట్ లేదు. అప్పుడు 49 అయిపోయిన తర్వాత అప్పటికి ఏమైందంటే, నేను విజయనగరంలో బీఎస్సీ చదువుతున్నప్పుడు గాంధీ అసాసినేషన్ అయింది కదా, 30th 48 స్వతంత్రం వచ్చిన ఇంకా మేము చదువుతూనే ఉన్నాం ఫైనల్ ఇయర్.
ఇంటి నుంచే బయటికి వెళ్ళారన్నారు. 48 జనవరి
కేఆర్ సుబ్రహ్మణ్యన్ అని ప్రిన్సిపాల్ ఉండేవాడు, ఓ సౌత్ ఇండియన్ బ్రాహ్మణ్. ఆయన ఏదో హిస్టరీలో ఏదో పిహెచ్డి చేసి ఆక్స్ఫర్డ్కి వెళ్ళి వచ్చాడు. ఆయన చాలా నోబుల్ మ్యాను, గాంధీ భక్తుడు ఆయన. ఓ రోజు సాయంకాలం మేము హాస్టల్కి వచ్చాము. గాంధీ మరణ వార్త రేడియోలో ఊరికే చెప్తున్నారు అన్ని స్టేషన్స్లో. ఇంతట్లో ఎవరో పడికొచ్చి ప్రిన్సిపాల్ గారు పడిపోయారు, ప్రమాదంగా ఉందని నాకు వచ్చి ఎవరో చెప్పారు. వెంటనే అలాగే పరిగెత్తుకెళ్ళి ఆయన ఇంటికి వెళ్ళాం. కోటకు ఎదురుగుండా వీధిలో ఆయన మేడ మీద ఉండేవారు. ఆయన చూస్తే అప్పటికప్పుడే డాక్టర్లు వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. ఆయన ఏం జరిగింది అని అంటే, అక్కడ ఉంటాడు హాస్టల్, కాలేజీ క్లార్క్ అక్కడ ఉంటాడు. ఏం లేదు, వచ్చారు కాలేజీ వచ్చారు, కండువా అలా తీసుకెళ్ళి అక్కడ పెట్టి రేడియో ఆన్ చేశారు. గాంధీ అసాసినేషన్ మాట విన్నారు. బాపూజీ బాపూజీ you are gone, ఇలా పడిపోయాడు. అంతే, పడిపోయాడు. డాక్టర్ వచ్చారు, రివైవ్ చేశారు. అక్కడ అన్కాన్షియస్గా ఉన్నాడు కొంతసేపు, తెలివి వచ్చింది. తిన్నగా నాకు యాక్సెస్ ఉంది, ఎక్కడికైనా నన్ను లోపలికి వెళ్ళనిచ్చేవారు. నాకు స్పెషల్ ప్లేస్ ఉండేది స్టూడెంట్స్లో. పైకి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత నమస్కారం చేశాను అన్నారు. ఇలా అప్పుడు వారికి ఒక మాట ఏమైనా అడగవచ్చా అంటే, ఎక్కువ కన్వర్జేషన్ పనికిరాదు, ఒక వాక్యం అయితే అడిగితే అడగవచ్చు, బ్లెస్సింగ్ అంటే అడుగు అంతే అని డాక్టర్ అన్నాడు. అంటే sir any message for us అన్నాను. అంటే అర్థం నేను ఆయన పోతున్నాడని అనుకుని అడిగినట్టే కదా. పాప ఆయన భార్య కళ్ళ నీళ్ళు పెట్టుకుంది. సరే ఆయన చెప్పారు. నా దగ్గరగా వెళ్ళాను. అందరినీ చూసి ఇంకో ఇద్దరు విద్యార్థులు ఉన్నారు. Eat less, think more, feel most అన్నారు ఆయన. అని ఆ తర్వాత కళ్ళు మూసుకున్నారు. మేము చూస్తున్నాను. 30-40 మినిట్స్ తర్వాత పోయినాడు ఆయన. ఆయన నన్ను చాలా ఆదరంగా చూసేవారు. ఎప్పుడు వెళ్ళినా నేను ఏదైనా స్పోర్ట్స్ ఏమో ఎక్విప్మెంట్ సరిగా లేదు, హాస్టల్లో ఉండే స్పోర్ట్స్ సెక్షన్కి టెన్నిస్ కోర్టు బాగానే నడుస్తుంది, అక్కడ కూడా పెద్ద వాలీబాల్ ఫుట్బాల్ గ్రౌండ్ ఉంది. నేను మాట వెళ్ళాను కూడా ఆ టెన్నిస్ కోర్టు వెనకాల. స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ చాలా కావాలి అంటే ఏమన్నాయా మహారాజా వారిని అడగాలి, ఎవరిస్తారు ఈ ఫండ్స్ మనకి లేవు కదా అని హాస్టల్ అన్నారు. నేను ఓ రోజు ఆయన దగ్గరికి వెళ్ళి, sir we don't have enough sports gear, can you kindly get it done by highness అని అడిగాను. షూర్ షూర్ అన్నారు. అని అప్పుడు పివిజి రాజు గారు, ఆయనకి హుసేన్ అని ఒక సెక్రటరీ ఉండేవాడు. ఆయన, mister Hussain, there is no sports equipment worthy name, please see that highness grants about 10,000 from the funds. ఆ హుసేన్కి చాలా గౌరవం ఏంటంటే మాకు వారం రోజుల్లో 10,000 ఎక్విప్మెంట్ అంతా వచ్చింది, చాలా కొన్నాం, నెట్స్ అవి. నేను అడిగాను కాబట్టి ఆ ప్రిన్సిపాల్ నా మీద అదైతే సరే. ఇంకో ఏం చేశామంటే ఆయన సరే పోయినాడు కదా ఆ టైంకి, గాంధీ గారు పోయి అప్పటికి గంటన్నర అయింది లేదా లెస్ దాన్ 2 అవర్స్. వెంటనే నేను లెక్చరర్స్ అందరూ చేరారు. Sir one proposal if you don't mind అని అన్నాను. చెప్పోయా అన్నారు. గాంధీ ఫ్యూనరల్ రేపు అని చెప్పి రేడియోలో చెప్తున్నారు, అదే టైంకి మన ప్రిన్సిపాల్ గారి ఫ్యూనరల్ కూడా జరగాలన్నారు. మనమంతా ప్రొసెషన్లో వెళ్ళాలి, అదే టైంకి వారిని ఫ్యూనరల్ వెళ్ళాలి. బాగానే ఉంది ప్రపోజలు అన్నాడు. అప్పటికప్పుడే మహారాజా గారి, ఆయన మద్రాస్లో ఉంటారు పివిజి రాజు గారు, ఆయన వెళ్ళంగానే ఏం చేశాడు ఆయన, రేపు పొద్దున్న స్పెషల్ ఫ్లైట్లో 8 గంటలకి, అప్పటికి 8 అయిపోయింది రాత్రి. ఆయన కొడుకు అక్కడ ఇంజనీరింగ్ చదువుతున్నాడు, సుబ్రహ్మణ్యం కొడుకు అక్కడ, ఒక పెద్ద కొడుకు అక్కడ ఇంజనీరింగ్ చదువుతున్నాడు. ఆ కుర్రవాడిని స్పెషల్ ఫ్లైట్లో పివిజి రాజు గారు ఒక 12 కిలోలు చందనంతో ఇక్కడికి పంపించాడు ఆయన. గంధపు చెక్కలు 12 కిలోలు కొడుకుని ఫ్లైట్ ఇచ్చి పంపించాడు. అన్నాడు 11-12 గంటలకు వచ్చాడు. ఏదో కార్యక్రమాలు చేసుకున్నారు. వాళ్ళు తమిళియన్ బ్రాహ్మిన్స్ కదా, వాళ్ళు ఎవరో ఉన్నారు, వచ్చేసారు. సాయంత్రం కరెక్ట్గా బయలుదేరాం. అది సుమారు అప్పుడు not less than 5,000 మంది ఉంటారు. అందులో 2-3 వేల మంది స్టూడెంట్సే. మహాత్మా గాంధీ జై జిందాబాద్, భారత్ మాతకి జిందాబాద్ అని అంటూ ఆ ప్రిన్సిపాల్ గారి పేరు చెప్పి ఆయన జయ, ప్రిన్సిపాల్ గారు కూడా జయ కొడుతూ ఆయన పూలు వేసుకుంటూ వచ్చాం. సరిగ్గా ఫ్యూనరల్ ఆ గంధం చెక్కలన్నీ పెట్టాం, అంటించాం. అదే టైంకి గడియారం చూసిన టైం అది జరిగిపోయింది. ఆయన ఎంత దేశభక్తుడు అంటే, దేశభక్తి లేకపోతే వాడు మనిషే కాడనేవాడు. పిహెచ్డి చేస్తే ఏం, డబ్బు సంపాదిస్తే ఏమైతే దేశభక్తి అనేది అంటే, దేశభక్తి a man who has no devotion for his motherland is, remember, is it's like not recognizing and respecting his own mother. It is such a sin అనేవాడు ఆయన, చెప్పేవాడు బాగా. ఆగస్టు 15 రాత్రి కూడా జెండా ఎగరేసాం, దీపాలు పెట్టాం, అన్నీ చేసాం. అంతా ఆడవాళ్ళు, పిల్లలు అందరూ కూడా వందే మాతరం పాడాం, అంతా చేసేవాడు. పాడేవాడిని కొంచెం. అప్పుడు ఆ రోజుల్లో హాస్టల్లో సాయంకాలం ఎప్పుడైనా కల్చరల్ మీట్ ఉంటే ఉండేది, నేనే మాట్లాడేవాడిని కాసేపు. చరిత్రను గురించి మాట్లాడేవాడిని, హిస్టరీ. ఈ స్వతంత్రం రావడానికి ముందు ఏం జరిగిందో, ముఖ్యంగా నేను అన్నానే పంజాబ్ డివిజన్ గురించి చాలా గొడవ అయింది. ఫిబ్రవరి నుంచి మే ఎండింగ్ దాకా ఆ రాడ్క్లిఫ్ కమిషన్ డిస్కస్ చేసింది. లాహోర్ ఏమో ప్రిడామినెంట్లీ హిందూ సిటీ అది. అప్పుడే ఒక 46 నుంచే ముస్లిమ్స్ వచ్చి ఆక్యుపై చేసుకున్నారు. హిందూ పాపులేషన్ తగ్గిపోవడం మొదలెట్టింది. లాహోర్ ఎలాంటిదంటే ఒక 100 పైన స్వామీజీ ఆశ్రమాలు ఉండేవి, కాలేజీలు ఉండేవి. ప్రతి ఆశ్రమంలోనూ కాలేజీలోనూ సంస్కృతం చెప్పేవారు, వేదములు శాస్త్రాలు చెప్పేవారు. ప్రతి ఆశ్రమంలోనూ ఈ భక్తులు సంస్కృతంలో మాట్లాడడం ఇలాంటివి చేశారు. గొప్ప ఆయుర్వేదిక్ కాలేజ్ అక్కడ పెట్టారు. అంటే స్వతంత్రానికి 10-15 సంవత్సరాల ముందు అనుకుంటాను, లాహోర్లో మెయిన్ రోడ్ మీద ఉంటుంది అది.
భారతీయ ఆయుర్వేదిక కళాశాల ఏదో ఉంటుంది. ఆంధ్రదేశంలో డి గోపాలాచార్యులు గారని స్వర్ణ మకరధ్వజం ఆయుర్వేద ఆశ్రమం అయింది. ఆయుర్వేద మందులు చేసి అమ్ముతూ ఉండేవారు. ఆయన ఫోటో కూడా ఉండేది, డి గోపాలాచార్యులు. ఈయన గొప్ప ఆయుర్వేద వైద్యుడు, పండితుడు. ఈయన్ని పిలిచి శంకుస్థాపన చేయించారు లాహోర్లో. ఈ ఆంధ్రదేశం నుంచి డి గోపాలాచార్యులు వెళ్ళి అక్కడ శంకుస్థాపన చేశారు. ఆయన పేరుతో కూడా అక్కడ ఉంది, సెలవు ఉంది అక్కడ. ఆయుర్వేదంలో ఆ కాలేజీలో ముందర ఈ దేవత ఉన్నాడు కదా ఆయుర్వేదానికి, ఆ సూర్యుడును ఆ ధన్వంతరి పిక్చర్ అక్కడ బొమ్మ పెట్టారు. అలాంటి పట్టణం అది. ఒక్క 50% కూడా లేకుండా వెళ్ళి తరిమేశారు. అప్పుడు ఈ రాడ్క్లిఫ్ కమిషనుతో మన వాళ్ళు చాలా వాదించారు, లాహోర్ ఆంధ్ర ఇండియాకి రావాలని. వాడు పడనివ్వలే. అప్పుడు ఏం జరిగిందో మొత్తానికి మీకు పుస్తకాలు చదివితే బాగా తెలుస్తుంది. పంజాబ్ డివిజన్లో మొత్తం అంతా ఆంధ్రదేశం కాదు, మొత్తం భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు పెద్ద విషయం ఏంటంటే పంజాబ్ డివిజన్. ఏ భాగం ఎవరికి వెళ్ళాలి, ఆ నదులు ఎక్కడికి పోవాలి, లాహోర్ మాట ఏమిటి, రావల్పిండి దాకా కొన్ని భాగాలు ఉన్నాయి హిందూ డామినేటెడ్. ఆ విధంగా వచ్చారు. సుమారు మీకు చూపిస్తాను ఎవిడెన్స్ కూడాను. 2,42,000 మంది లాహోర్ నుంచి అమృత్సర్కి నడిచి వచ్చారు హిందువులు. చూపిస్తాను నా దగ్గర. సరే, ముస్లిమ్స్ కూడా ఎక్కడి నుంచి వెళ్ళారు, వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువ చూపించారు. ఇళ్ళు వాకిళ్ళు అన్నీ కూడా సర్వనాశనం అయిపోయినాయి. కొన్ని గ్రామాల్లోంచి ఆ రేఖ ఇలా పెన్సిల్ గీసేసాడు వాడు రాడ్క్లిఫ్. ఒక ఇంట్లో సగంలోంచి వెళ్ళిపోయిందని చెప్పారు ఒక చోట.
అబ్బా,
ఒక పెద్ద పెంకుటింట్లో తోట అది ఉన్న ఇంట్లోంచి మధ్య నుంచి వెళ్ళిపోయింది ఆ రేఖ అటు పాకిస్తాన్ అని. అలాగా అడ్డగోలుగా చేసి పారేశాడు. మరి ఇంకో మార్గం లేదు, అతను అనడానికి వీలు లేదు, జరిగిపోయింది. ఈ స్వతంత్రం నాడు మేము రాత్రి, మా ప్రిన్సిపాల్ గారు కూడా ఉన్నాడు, జెండాకు వందనం చేశాం. ఆయన 5 నిమిషాల తర్వాత కళ్ళు తడి తుడుచుకున్నాడు ఆయన. నాకు కళ్ళ నీళ్ళు వచ్చాయి. ఎక్కడ మహాభారత కాలం నుంచి, అంతకుముందు రామాయణ కాలం నుంచి ఒకటే దేశం, ఒకటే రాష్ట్రం, ఒకటే భాష, ఒకటే సంస్కృతి, ఒకటే మతం, ఒకటే జాతి. అలాంటి భారతదేశం 10,000 సంవత్సరాల నుంచి ఒక దేశంగా ఉన్నది, ఒక కల్చర్లో ఉన్నటువంటిది, ఒక వేదమతంలో ఉన్నటువంటిది.
అడ్డంగా చీలిపోయింది.
3 ముక్కలు చేసేశారు. మా అందరికీ దుఃఖం కలిగింది. జెండా మాత్రం గౌరవంగా చేశాం. యువతలకు వచ్చి అక్కడ మన మెట్లు ఉన్నాయి, మెట్ల మీద కూర్చుండిపోయాను నేను. మెట్ల మీద కూర్చుంటే నన్ను చూస్తున్నారు మా ఫ్రెండ్స్ అందరు కూడా, ఏడుస్తున్నాడు ఆయన. ఆయన కలమ నీళ్ళు పట్టుకున్నాడు ప్రిన్సిపాల్.
అంటే ఆ స్వతంత్రం వచ్చిందన్న సంతోషం అప్పట్లో చాలామందికి లేదా అండి?
మాకు లేదు, తెలియని వాళ్ళు, స్వతంత్రం వచ్చిందని అనుకోని వాళ్ళే ఎక్కువ, దుఃఖించిన వాళ్ళు, విషయాలన్నీ తెలిసిన వాళ్ళు దుఃఖించారు.
మామూలుగా ఎలా ఉండేది? ఓకే.
జూన్ 3వ తారీఖు వైస్రాయ్ అనౌన్స్మెంట్ అండి.
అవును.
15th August అయిపోతుంది అంటాడు.
అయిపోయింది.
100 డేస్ కూడా లేదు. అంతకుముందు ఫిబ్రవరి నుంచి ప్రిపేర్ అవుతున్నారు పంజాబ్ డివిజను, బెంగాల్ డివిజను, ఈ ఇష్యూస్ మాట్లాడుతున్నారు. బెంగాల్లో డైరెక్ట్ యాక్షన్ అని చెప్పి సూరావర్ది జిన్నా ఆమోదంతోనే భయంకరంగా చంపేశారు. అక్కడ పెషావర్ దాకా కింద వరకు ఉన్నటువంటి హిందూ కుటుంబాలు వ్యవసాయాలు ఉన్నాయి బాగా. వాళ్ళ వాళ్ళ చిన్న ప్రతి గ్రామంలోనూ ఒక దేవి ఆలయం, ఒక శివాలయం, అందరికీ వ్యవసాయాలు, కుటుంబ తరాల నుంచి ఉన్నవాళ్ళు వాళ్ళు దిక్కు లేకుండా పారిపోయించారు. ఆ భయంకరమైన అంటే ఏంటంటే 47 ట్రాజడీ ఏ దేశం ఎప్పుడు అనుభవించలే. ఓ దేశం 3 ముక్కలు అవడం ఏంటి అసలు? ఏ నిన్న మొన్నటి దేశమా ఇది? యుగ యుగాల నుంచి ఉన్నటువంటి దేశం, ఒకే సంస్కృతి, ఒకే మతం, ఒక ధార్మిక భావన కలిగి ఉన్న దేశం ఇలాగ పోయేటప్పటికీ తెలిసిన వాళ్ళు అందరూ దుఃఖపడ్డారు. ఇది విజయనగరం ఈ పెద్ద అనుభవం మాకు. ఆ ప్రిన్సిపాల్ గారు పోవడం, మేము ఆయనతో మర్నాడు సాయంత్రం అదే టైంకి అంటించాం. అక్కడ ముఖ్యమైన వాళ్ళందరికీ చేత తలో చిన్న చిన్న ముక్కలు, ఈ గంధ ముక్కలు వేయించారు. నేను గంధ ముక్క వేశాను. మధ్యలో దారిలో ఒక 2 నిమిషాలు నాకు కూడా పట్టుకొని ఇచ్చారు భుజం మీద. సరే, ఇవన్నీ జరిగినాయి.
ఇక చదువు అయిపోయిందండి అప్పుడు?
అయిపోయింది. 49లో ఇంటికి వచ్చాను. ఇంకో ప్రబోధులు పెట్టారు, నీకు ఫస్ట్ క్లాస్ రాదేమో, ఫస్ట్ క్లాస్ కోసం మళ్ళీ రాయి పేపర్లని. ఫస్ట్ క్లాస్ కోసం మళ్ళీ రాయడం ఏమిటి, ఏదో సరే మళ్ళీ రానిప్పుడు ఈ మార్కులు రాకపోతే ఈ మాట ఫెయిల్ అయితే ఏం కావాలి అని అడిగాను నేను. అలా అంటే ఏమిటి, నీకు స్టాండర్డ్ బాగుంది చదువుతాను అనాలి కదా. సరే అప్లై చేశాను, ఎక్కడో సీటు వేశారు పలానా చోట సెంటర్కి రమ్మని, నేను వెళ్ళలేదు. 49 జూన్ నుంచి ఇంట్లో 2 నెలలు తిరిగాను. అప్పుడే నేను 47 ఆగస్టుకి 4 నెలల ముందు ఎవరికి చెప్పకుండా ఢిల్లీ వెళ్ళా, ఓ ఫ్రెండ్ని తీసుకుని.
హుహు.
నందనవనంలా ఉంది ఢిల్లీ, చాలా అందంగా ఉంది.
ఇంట్లో కూడా చెప్పలేదా అండి?
చెప్పలేదు, అక్కడ ఇప్పుడు రాజమండ్రి ఎటు వెళ్ళొస్తానని చెప్పాను నేను.
ఆ!
ఇక్కడి నుంచి ఢిల్లీ అంతా 24 గంటలు ప్రయాణం. అది చాలా బాగుంది. స్వతంత్రం వచ్చింది, దుఃఖంగా ఉంది కదా, కోపం, దుఃఖం.
ఆగస్టు తర్వాత నవంబర్ ఎండింగ్లోనే ఎప్పుడో మళ్ళీ వెళ్ళి చూశాను ఢిల్లీ. భయంకరంగా ఉంది. దిక్కు దివాణం లేని ఈ దేశం అంతా అల్లకల్లోలం అయిపోతే ఎలా అలా ఉంది అక్కడ. ఆ ఫుట్పాత్ మీద ఉన్నారు కుటుంబాలు, ఫుట్పాత్ మీద ఉన్నారు కుటుంబాలు. ఓ లారీ వచ్చింది, అందులో లారీలు వరుస కుప్పలు కుప్పలుగా ఉన్నారు జనం అంతా. ఇక్కడ ఒక మన ఇంత దూరంలో 2 కుటుంబాలు, భార్యాభర్త ఇద్దరు పిల్లలు. పైన పడుకోవడానికి ఏదో నీడ కోసం ఏదో షామియానా అనేది ఏదో వేశారు, అందరికీ వేశారు. స్నానం ఎక్కడ అంటే మున్సిపల్ ట్యాప్స్. ఆడదానికి బట్ట కట్టుకోవడానికి చోటు లేదు, పిల్లలకి ఏ తిండి లేదు, ఏదో వాళ్ళు ఇచ్చింది తినాలి.
సుమారు ఎంతమంది ఉండొచ్చు అండి అప్పుడు?
మేము అప్పుడు ఢిల్లీలో చూసింది మా బాగా 2.5 లక్షలు ఉన్నారు.
అంటే ఈస్ట్ బెంగాల్, వెస్ట్ పంజాబ్ అటు నుంచి లాహోర్.
లాహోర్ నుంచి వచ్చిన వాళ్ళు. అమృత్సర్లో కూడా చోటు లేకపోయింది, వచ్చేసారు. ఆ విధంగా అప్పుడు కరాచీ మొత్తం 4 లక్షల పాపులేషన్ అండి. 47 ఎండింగ్కి 15 లక్షల జనాభా ఉన్నారు కరాచీలో. నిద్రపోతున్న పట్టణం అది. వాళ్ళందరూ ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చారు, ముస్లిమ్స్ వాళ్ళు చేరారు. పట్టణం పెద్దదైపోయింది. ఈ హిందువులు ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా వాళ్ళు వదిలేశారు. అందరూ వచ్చి ఆక్యుపై చేసుకున్నారు లాహోర్ చుట్టుపక్కల గ్రామాలు. ఇప్పుడు లేటెస్ట్ బుక్ పార్టిషన్ మీద ఒకటి చదువుతున్నా, మన రీసెంట్గా ఎగ్జిబిషన్లో కొన్నవి, జనవరిలో కొన్నవి. ఇప్పుడు కూడా పార్టిషన్ అంటే పుస్తకం తీసుకుంటూ ఉంటాయి, ఏం రాశాడు అని. చాలా దుఃఖంగా ఉంది. వెళ్ళి చూసాం ఒక కుటుంబాన్ని. వెళ్ళి మా వాడు కాస్త హిందీ కూడా నాకు వచ్చిన కొంచెం, వెళ్ళి మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటని అడిగాం. వాళ్ళు చెప్పారు. అతను ఏదో చెప్తుంటే భార్య వచ్చి నోరు మూసి మద్బోలో మద్బోలో అని ఏడుస్తుంది. అతను చెప్పాడు, నేను మా తండ్రి గారు ఒక యూరోపియన్ ప్రైవేట్ డాక్టర్ దగ్గర క్లినిక్లో కాంపౌండరు. మా తండ్రి పోయిన తర్వాత ఆ డాక్టర్ దగ్గర నాకు కాంపౌండర్ ఉద్యోగం ఇచ్చారు. 3 ఎకరాలు ఏదో భూమి ఉంది, పాతకాలం పెంకుటిల్లు ఉంది. లాహోర్కి పక్కనే కొంచెం దూరంలో గ్రామం మాది. ఆ గ్రామంలో ఎవరికి లేదు కదా అని చెప్పి అన్ని గ్రామాలకు ఒక ప్రాక్టీస్ చేయడానికి వచ్చారు ఆయన. సరే, మాకేమో ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. మాకు ట్రైన్లో కూర్చోబెట్టారు, కుక్కారు, ఏమి లేదు. అమృత్సర్లో దిగమని చెప్పారు. దారిలో వస్తుంటే అక్కడ దారిలో ఆపి అందరినీ ఆడపిల్లని ఎత్తుకుపోతారు, మగపిల్లని చంపుతారు వాళ్ళు చెప్పారు. ఇలా అవుతుందని భయం వేసి ఆడపిల్ల ఎవరో రైలు ఆపుతున్నారు వాళ్ళని చెప్పగానే ఈ బెంచి మీద నా చీర ఇలా కప్పేసి వేరే చీర కింద దాచాను ఆడపిల్లల్ని. మగ పిల్లల్ని ఏమో వాడు 14, 12 ఏళ్ళు ఇద్దరు కుర్రవాళ్ళు నిలబడి ఉన్నారు, చోట్లేదు. లోపలికి వచ్చి నా కళ్ళ ముందర నా ఇద్దరు కొడుకుల్ని ఇలా పొడిచి చంపారు అని చెప్పింది. ఆ వాడు చెప్పాడు, ఓ ఏడుస్తుంది ఆ మాట తలుచుకుంటే ఆ తల్లి. ఒక కుటుంబం కాదు ఇది. ఈ భయంకరమైనటువంటి ఈ దుఃఖం భారతదేశం ఎందుకు అనిపించాలి? భారతదేశం ఏం పని చేసింది? ఏం మహాపాపం చేసింది? రాజకీయంలో పాపం చేసిందా? ఎవరినైనా దౌర్జన్యంతో దోచుకుందా? ఏ దేశానికైనా వెళ్ళి ఎవరినైనా ఈ భారతదేశం చంపిందా? మొఘల్స్ టైంలో కానీ మళ్ళీ బ్రిటిష్ టైమ్స్లో కానీ హిందువులు ఎవరైనా వెళ్ళి చంపారు ఎవరినైనాను? ఈ భయంకరమైనటువంటి ఆపద చూస్తే 47 ట్రాజెడీ అందరూ మర్చిపోయారు. ఎవరికి దాని గురించి స్మరణ లేదు అసలు.
అసలు అదే దేశానికి అరిష్టమా అండి? ఆ తర్వాత చాలా భయంకరమైన.
అది చూడండి, మహాభారత యుద్ధం తర్వాత అనేక అరిష్టాలు ఈ దేశానికి వచ్చాయి. సుమారు 4 శతాబ్దాలు 5 శతాబ్దాల పాటు ముస్లింల దండయాత్రలు జరిగాయి. ఈ దేశం ఎప్పుడు ఏ దేశం మరో దేశం మీద దండయాత్రలు చేయలేదు. అక్కడ నార్త్ వెస్ట్ నుంచి చొచ్చుకుని వచ్చారు ఆఫ్ఘనిస్తాన్ మీదుగా, కాబూల్ దాటి వచ్చేసారు. వాళ్ళని ఆపు చేసిన నిలబెట్టిన వాళ్ళు ఎవరు లేరు. మహారాజాస్ అందరూ చాలామంది రాజ్యాలు ఉన్నాయి. ఏమండి అంత వాళ్ళు వచ్చి దోచుకుంటుంటే వాళ్ళని నిలబెట్టిన రాజ్యాలు లేవా, ఎవరు మనుషులు లేరా, ఇంట్లో సేనలు లేవా అంటే నన్ను అడిగితే ఒక సమాధానం చెప్పాను. అనేక విధాలైనటువంటి అనుభవాలు ఉన్నాయి ఈ దేశంలో ఉన్నాయి. 2 రాజ్యాల మధ్యన యుద్ధం కూడా మాకు చూసాం. కానీ బయట నుంచి క్రూరంగా రాక్షసులాగా మూకలుగా వచ్చి ప్రజలను చంపడం ఎప్పుడు తెలీదు. ఇలా ఉంటుందని భారతదేశాన్ని ఎరగరు అసలు. ఈ యొక్క బయట నుంచి యొక్క దాడి యొక్క అనుభవం కానీ స్వప్నాలు కూడా మాకు తెలియదు. కాబట్టి ఇది ఏమిటిది ఇలా జరుగుతుందంటే నిర్ఘాంతపోయి చచ్చిపోయారే కానీ ఎదిరించి చచ్చిపోయారు కొందరు, ఎదిరించక చచ్చిపోయారు కొందరు, ఇంతే తేడా. ఇన్ని కష్టాలు పడేది ఈ దేశం. అన్ని కష్టాలు పడి ఏదో మొఘల్స్ దారిలోకి వచ్చారు అని పెట్టారు. అయినా వస్తూనే ఉన్నారు వాళ్ళు. తర్వాత బ్రిటిష్ వచ్చింది, నడిచిపోయింది. నామకే వస్తే పేరుకొకడు మొఘల్ ఢిల్లీలో ఉన్నాడు. ఆ 1750 ఆ 48 ఆ ప్రాంతంలో ఒకడు వచ్చాడు. వాడు వచ్చి ఢిల్లీ ఆక్రమించుకున్నాడు. ఈ పీకాక్తులను వాడు ఎత్తుకుపోయాడు.
అది షా అంటే 20 ఆదిల్ షా, నాదిర్ షా 29 రోజులు ప్రజల్ని బుచ్చరింగే ప్రోగ్రాం పెట్టాడు.
నాదిర్ష. నాదిర్ష. అవును.
దొరికిన వాళ్ళందరినీ చంపాడు. ఎవరు ఏం చేయలేకపోయారు, దిక్కు లేకుండా చచ్చిపోయారు. మామూలుగా పౌరులు పీస్ఫుల్గా బతుకుతున్న ఆడవాళ్ళు. ఒకచోట ఎక్కడో చదివాను, వాళ్ళు అలా ఆక్రమించుకున్నాడు కదా, దోచాడు కదా, దోచేసుకున్నాడు కదా, ఇది చంపడం ఎందుకు చేశారంటే, ఓ బ్రాహ్మడు ఇంత పిలక పెట్టుకుని రుద్రాక్షమాలు వేసుకుని చేతిలో కర్ర పట్టుకుని కొడుతూ నడిచాడట రోడ్డు మీద. వాళ్ళ ఆర్మీలో, నాదిర్షా ఆర్మీలో సర్దార్జీ గుర్రం మీద వస్తుంటే వాడిని ఇలా కోపంగా వాడిని చూస్తూ వెళ్ళిపోయాట ఈ బ్రాహ్మడు. ఈ విషయం ఆవిడికి చెప్తే అందరినీ చంపేయండి అన్నాడు. అందరినీ చంపేయమన్నాడండి. అది ఏం, వాడు ఒక రాజా, పరిపాలకుడా, ప్రజల్ని చంపడం. దేశంలో ఇంకో దేశం మరొక దేశ రాజును చంపచ్చు, రాజు సేనని చంపచ్చు, ప్రజల్ని చంపాడు. చివరికి పాపం అప్పుడున్న మొఘల్ చక్రవర్తి వాడి జ్యూరిడిక్షన్ ఢిల్లీ దాటి ఏం లేదు పాపం.
ఏం లేదు.
వెళ్ళి వాడి దండం పెట్టి ఏడ్చాడు.
చాలా.
వెళ్ళి వాడి దగ్గర ఏడ్చి, ప్రజల్ని ఇలా చంపొద్దు, పాపులేషన్ అంతా చంపి నీకేం కీర్తి, నువ్వు ముస్లిం నేను ముస్లిం, అల్లా సంతోషిస్తాడా, నన్ను చంపు, ఇంకేం కావాలి చెప్పు అంటే సరే స్టాప్ చేయమన్నాడు. 29 రోజులు చంపారు. ఆ గాథలన్నీ ప్రజలకి తెలీదు, దేశం మీద దాడి ఏం జరిగిందో తెలియదు. మన పూర్వీకులు వీళ్ళు చచ్చిపోయిన వాళ్ళు, బాధలు పడ్డవాళ్ళు దేశంలో, వాళ్ళు ఎవరో మరి ఏ దేశం అన్నట్టుగా మన సంబంధం లేనట్టుగా మనం అనుకుంటూ ఉంటాం. మన సంబంధం లేకపోవడం ఏమిటి, మన పూర్వులు వాళ్ళు.
అవును. గురుగారు, మరి మీరు ఇంటి నుంచి వెళ్ళిపోవటం అనేది ఆ ఘట్టం ఇట్లా ఇదే టైం అండి?
అదిగో అది ఇది చూసి వచ్చాను. అప్పుడు ఇదంతా అయిపోయింది, 48లో ఇదంతా అయిపోయింది, గాంధీ శాసనం ఇవన్నీ జరిగినాయి. మళ్ళీ ఇంటికి వచ్చేటప్పటికి నాకు మనసు బాగా వికలంగా ఉంది. ఏదో ఇంకా ఆస్తులు ఉన్నాయి. ఉదాహరణకి తాడేపల్లిగూడెంలో 280 ఎకరాల పొలం ఉంది, ఊరికి దగ్గర. ఇప్పుడు 10 లక్షల ఎకరం. అలాంటి ఆస్తులు అక్కడక్కడ ఉంది, ఏలూరులో ఒకటి ఉంది. నేను ఒక్కనే కదా, నాకు ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు, హాయిగా ఇంట్లో కూర్చుంటే ఆ పొలాలు అవి చూసుకుంటూ ఉంటే ఇంత ఆదాయం వస్తుంది, చదువుకోవచ్చు, సంగీతం పాడుకోవచ్చు, చదువు ఏదో చేయొచ్చు, ఎవడు అడగడు.
మా నాన్నగారు పాపం ఆశ పెట్టుకున్నారు, ఇంట్లో ఉండిపోతాను, మా అమ్మని నాన్నగారు ఇద్దరు నేను చూసుకుంటూ ఉంటాను, ఉన్న ఆస్తులు చూసుకుంటాను, ఉన్న ఆస్తులు 3 తరాలు తిన్నా సరిపోతాయి, అంత ఆస్తులు ఉన్నాయి. అంత పోగా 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 మిగిలిన ఆస్తులు ఇవి. అంటే ఎంత 5% మిగిలింది, 95% ప్రాపర్టీస్ పోగా మిగిలిన ఆస్తులు ఇవి. తాళ్ళపూడి ఎగ్జాంపుల్, 13 ఎకరాలు పొలం, 7 ఎకరాలు తోటలో పెద్ద పెంకుటిల్లు గోదావరి దగ్గరలో. ఇలాగా ఎవరు అడిగేవాళ్ళు లేరు, అంతా నాది. పైగా ఆ రోజుల్లో ఆస్తికి పెద్ద చిక్కు లేదు, చిక్కుగా ఉంది ల్యాండ్, అయినా కొనుక్కోలేకపోయేవారు. ఇవి ఏం లోటు ఏం లేదని అనుకుంటుంటే నాకు మనసు ఎంత వికలంగా ఉందంటే, హరిద్వార్ ఎక్కడికైనా పోదామా, తపస్సు ఎందుకు, శాంతి కోసం కదా తపస్సు కావాలి, తపస్సు కోరికలతో చేయడం హీనం, వాడు గొప్పవాడు కాదు. నాకు దేశం మీద దుఃఖం వచ్చింది, దుఃఖంలోంచి నాకు వైరాగ్యం వచ్చింది, నాకేం అక్కర్లేదు, పెళ్ళిళ్ళు పిల్లలు మళ్ళీ ఏమిటిదంతాను, పోయిన ఆస్తి, ఈ ధనం ఈ ఆస్తుల వల్ల కదా మా నాన్నగారు అంత కష్టపడ్డారు. ఆయన జీవితంలో దుఃఖం అంతా కూడా అవమానాలన్నీ, ఆ ఫెయిల్యూర్స్, అపజయం అంతా కూడా ఈ ఆస్తుల వల్ల కదా. ఇంత చెడ్డది ఈ ఆస్తి, ఈ డబ్బు, అది నేను తీసుకోకూడదు. ఈ నిర్ణయానికి వచ్చాను. ఎలా ఉందంటే ఎక్కడికి వెళ్ళిపోతానో తెలియదు, చేతుల్లో ఏమీ లేకుండా వెళ్ళి దొరికిన రైలు ఎక్కి వెళ్ళిపోవడం, అలాంటి మూడు వచ్చింది.